Hello friends, welcome back to our channel. Defence Research and Development Organisation DRDO రూపొందించిన ఆకాశ క్షిపణి వ్యవస్థ సరికొత్త అంచనాలను అందుకుంది. ఒకే ఫైరింగ్ యూనిట్ ద్వారా ప్రయోగించిన నాలుగు క్షిపణులు 25 కిలోమీటర్ల పరిధిలో దూసుకొస్తున్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ఢీకొట్టేలా అభివృద్ధి చేసిన నూతన వ్యవస్థ విజయవంతమైనట్లు డిఆర్డీఓ వెల్లడించింది. ఈ సామర్థ్యాన్ని ప్రదర్శించిన తొలి దేశంగా భారత్ అవతరించిందని సోషల్ మీడియా వేదిక ఎక్స్లో పోస్ట్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సింగిల్ ఫైరింగ్ యూనిట్ని ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా ఏకకాలంలో 25 కిలోమీటర్ల పరిధిలో దూసుకొస్తున్న ఈ సామర్థ్యాన్ని ప్రదర్శించిన తొలి దేశంగా భారత్ అవతరించిందని సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో పోస్ట్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సింగిల్ ఫైరింగ్ యూనిట్ని ఉపయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా ఏకకాలంలో 25 కిలోమీటర్ల పరిధిలో దూసుకొస్తున్న నాలుగు లక్ష్యాలు ఛేదించే సామర్థ్యాన్ని ప్రదర్శించే తొలి దేశంగా భారత్ అవతరించింది. దేశీయంగా రూపొందించిన ఆకాష్ వెపన్ సిస్టమ్ ద్వారా ఈ ప్రయోగం చేపట్టి విజయం సాధించామని డిఆర్డీఓ తెలిపింది. గత నెల ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో జరిగిన ఆర్మీ విన్యాసాలను వాయుసేన నిర్వహించింది. ఈ సందర్భంగా నింగి నుంచి దూసుకొచ్చిన నాలుగు లక్ష్యాలను ఆకాశ క్షిపణి వ్యవస్థ ఏకకాలంలో ధ్వంసం చేసింది. భూతలం నుంచి గగనతలానికి దూసుకెళ్లే ఈ క్షిపణి షార్ట్ రేంజ్ లక్ష్యాలను ఛేదించేందుకు డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఆకాశ క్షిపణులను భారత్ సుమారు 10 ఏళ్లుగా సాయుధ దళాల్లో వినియోగిస్తోంది. క్షిపణి వ్యవస్థలతో పాటు మానవరహిత విమానాలపై డిఆర్డీఓ ముమ్మరంగా పరిశోధన చేస్తుంది. డిఆర్డీఓ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందిన హై స్పీడ్ ఫ్లయింగ్ వింగ్ మానవరహిత విమానాన్ని విజయవంతంగా పరీక్షించినట్లు రక్షణ శాఖ తెలిపింది. దీంతో ఈ తరహా సంక్లిష్ట పరిజ్ఞానం కలిగిన అతి కొద్ది దేశాల సరసన ఇండియా చేరినట్లయింది. కర్ణాటకలోని చిత్రదుర్గలో ఈ పరీక్ష జరిగింది. ఇది బాణం మొన ఆకృతిలో ఉంటుంది. దీనికి తోక భాగం ఉండదు. నేల మీద నుంచి రాడార్లు, మౌలిక వసతులు, పైలట్ సాయం లేకుండా ఈ యూఏవి సొంతంగా ల్యాండింగ్ నిర్వహించగలిగింది. ఈ సెన్సార్ డేటాను స్వదేశీ ఉపగ్రహ ఆధారిత దిక్సూచి వ్యవస్థ రిసీవర్లతో అనుసంధానించడం వల్ల ఇది సాధ్యమైంది. ఈ పరీక్షను విజయవంతంగా నిర్వహించిన డిఆర్డీఓ, సైనిక దళాలు, ప్రైవేట్ పరిశ్రమలను రక్షణ మంత్రి రాజ్నాథ్ అభినందించారు. భారత్ సాధించిన ఈ మిసైల్ విజయాన్ని సౌత్ కొరియా అభినందించింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ శక్తివంతమైన మిసైల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.